మా పాఠశాల ఎంపీపీఎస్ కందికట్కూర్ ఎస్సీ కాలనీ. అయితే మా పాఠశాలలో ఏంటంటే స్ట్రెంగ్త్ పెంచాలి నెక్స్ట్ ఇయర్ అంటే మేము మొన్ననే జూలై ఫస్ట్కే మేము రావడం జరిగింది. రావడంతోనే మాకు ఈ ఆరు నెలల్లో మేము ఈ స్కూల్ను ఎట్లన్నా చేసి డెవలప్ చేయాలి, ఏ ఏ విధంగానైనా ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది పెంచాలి, ఒక స్కూల్ను దీన్ని అభ్యుద అభ్యుద మంచిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ మేము మేము ఏం చేసినామంటే ముందుగా ఈ కలర్ ఈ స్కూల్కి పెయింటింగ్ వేయాలి. అంటే థీమ్ పెయింటింగ్ ఏదైనా ఒక ఆక పిల్లలకు అట్రాక్షన్గా ఉండాలని ఏదైనా ఒక థీమ్తో వేయించాలనే ఉద్దేశం కొద్దీ దీనికి ట్రైన్ అంటే దీనికి సూట్ అయ్యేటువంటి ట్రైన్ థీమ్తోని వేయించడం జరిగింది, పెయింటింగ్ వేయడం జరిగింది. అయితే ఈ పెయింటింగ్ మరి ఎలా వేయించాలి అని మేమేం చేశామంటే మా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో మేము తీసుకున్నటువంటి తీర్మానానికి అనుగుణంగా పెద్దల అంటే ఈ కందికట్కూరు విలేజ్ యొక్క గ్రామ పెద్దల సహాయ సహకారాలతో దీన్ని మనము పూర్తి చేద్దామని అనుకొని మా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో ఈ ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలు మన యాస తిరుపతి గారు అయినటువంటి అమర్, మాజీ సర్పంచ్ అమర్ గారు అయినటువంటి వేణురావు గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు, ఇట్లా రకరకాల అందరి సహాయ సహకారాలు తీసుకొని మరియు పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలతోని మేము ఈ రైలు థీమ్తోని రైలు బడి అనేటువంటి ఆ పేరుతోని మేము ముందుకు రావడం జరిగింది. అయితే మా పాఠశాలలో అదొకటే కాకుండా మేము రకరకాల వినూత్న కార్యక్రమాలు అనేటివి మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. అయితే ఒకటి సెల్ఫ్ అంటే ప్రైవేట్ స్కూళ్ళనే కాకుండా ప్రభుత్వ పాఠశాలలో కూడా మంచి విద్యను అందించాలి, ఇంగ్లీష్ మీడియంలో బోధించాలి. ఇంగ్లీష్ మీడియం అనేది ఇక్కడ మేము అది డెవలప్ చేయాలనే ఉద్దేశం కొద్దీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ డే అనేది ఒక రోజు అంటే వారంలో ఒక రోజు మేము ఆ సెల్ఫ్ ఇంట్రడక్షన్ డే అనేది మేము పెట్టడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులు అంటే వారికి వారికి సెల్ఫ్గా వారు ఇంట్రడక్షన్ అంటే వాళ్ళు ఏంటిది, వాళ్ళ పేరేంటిది, తండ్రి పేరేంటిది, వాళ్ళ స్కూల్ ఏంది అనేది వాళ్ళు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోవడం జరిగింది. ఇలా విద్యార్థులందరూ మంచిగా వాళ్ళు నేర్చుకున్నారు. తర్వాత అదే కాకుండా మేము ఈ మధ్య కాలంలో మా పాఠశాలలో పద్యాల పోటీ నిర్వహించడం జరిగింది. స్కూల్ కాంప్లెక్స్ లెవెల్లో కూడా పద్యాల పోటీ నిర్వహించడం జరిగింది. అంటే అంతర్జాతీయ నిన్న ఉన్నటువంటి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో మేము పద్యాల పోటీ నిర్వహించాము. అందులో మా పాఠశాల నుంచి మా పాఠశాల విద్యార్థులు ఒక్కొక్క విద్యార్థి యాభై ఐదు నుంచి అరవై పద్యాలు వాళ్ళు పాడడం జరుగుతుంది. అలా మేము తెలుగులో కూడా అద్భుతమైనటువంటి వాళ్ళను విద్యార్థులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ రకంగా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు మేము ఏర్పాటు చేసుకొని మా పాఠశాలను ఏ విధంగానైనా అంటే నెక్స్ట్ ఇయర్ మేము జూన్ వరకు మళ్ళీ పాఠశాల ప్రారంభించేసరికి మా పాఠశాలలో స్ట్రెంత్ను స్ట్రెంత్ను పెంచుకోవడానికి ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి విద్యార్థులు అందరూ చాలా సంతోషపడుతున్నారు. పేరెంట్స్ కూడా చాలా సంతోషపడి ఇంతకు ముందున్నటువంటి.